ఖాళీ ఉన్నది ఇది అటు పెట్టు.
మీరు అది కొట్టదు.
అది పొట్టు ఎక్కువ ఉండి.
కింద పడుతుంది.
పడరే పట్టరే బాబు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ ailamma గారికి, తెలంగాణ పోరాట సాయుధ యోధురాలు ailamma గారికి జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ chakali ailamma కు.
వినయ్ ఏంటి ఫోటో పంపు మనం పంప ఉన్నది నాకు. ఆయన నీకేమన్నా
రెండు లక్షలు సరే ఇప్పిస్తాం, ఇప్పిస్తాం, ఇప్పిస్తాను. నో టెన్షన్ ఉండదు, ఇప్పిస్తాను. ఏయ్ ఇగో ఇది అర్జెంట్ ఇప్పిస్తా పోతే. మీరు హైదరాబాద్ పోతే నేనే చెప్పి శాంక్షన్ చేస్తాను. ఎప్పుడు రమ్మన్నారు మళ్ళీ మిమ్మల్ని? ఇరవై ఐదు ఏ టైం ఉంది కదా. మీకు రెండు రోజుల్లో శాంక్షన్ చేయించి కాగితం పంపిస్తాను. మీకు శాంక్షన్ చేపిస్తా, ఎల్ఓసి ఇప్పిస్తామ్మా. ఏపీ ఆపరేషన్ చెప్పి మీరు ఇప్పిస్తా, ఇబ్బంది ఇప్పిస్తా.
గౌరవ ఎస్ఐ గారు,
ఇప్పుడు సార్ ఇస్తాడు, ఉండిపోటు తీసుకుని పోరు. అది నాకు అవసరం, మళ్ళీ అది లేని పంపరాదు.
సింగిల్ విండో డైరెక్టర్ రమేష్ రెడ్డి గారు కోరుతున్నాము.
నేను వెళ్ళిపోనమ్మా.
దయచేసి బ్లాక్ ఎవరికి ఎవరు కానీ దయచేసి సభ్యులు
ఇట్లా
ఒక రెండు నిమిషాలకి సన్మానం చేసేదాకా జర.
Okay right okay.
Hello.
పేర్లు కొంచెం తెలియదు. గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ ఎస్ఐ గారు, మాజీ ప్రజాప్రతినిధులు, మండల అధ్యక్షులు, ప్రజా సంఘ అధ్యక్షులు, పార్టీ మండల అధ్యక్షులు పాషా గారు, లింబయ్య గారు, జీవనన్న వీర వీర వనిత chakali ailamma గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు కోనరావుపేట మండల కేంద్రంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటు వేడుకకు ముఖ్య అతిథులు మన శాసనసభ సభ్యులు mla గారు ఆదిత్యనారాయణ గారు వచ్చినందుకు మా యొక్క ధన్యవాదాలు. అలాగే మీ అందరూ కూడా మరొకసారి.
కోనరావుపేట మండల కేంద్రంలో ailamma తల్లి విగ్రహానికి ఘనంగా గ్రామ మండల సంఘానికి సంబంధించినటువంటి రజక సంఘానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి మరి వారి పూలమాలతో నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధనను ముందుకు తీసుకొని పోవాలనేటువంటి ఒక ప్రతిన పూర్ణ సందర్భంలో మరి వారికి జోహార్లు అర్పిస్తూ chakali ailamma చేసినటువంటి ఆనాటి పోరాట స్ఫూర్తిని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆమె ఆశయాలను ముందుకు తీసుకుని పోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఉండాలనేటువంటి ఆలోచనతోటి నేను కూడా ఏకీభవిస్తూ మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు సభాధ్యక్షుడిగా మిత్రులు కరుణాకర్ గారు, మీ గ్రామాల శాఖకు సంబంధించినటువంటి అధ్యక్షుడు ఉన్నటువంటి కరుణాకర్ గారు, మండల రజక సంఘ అధ్యక్షుడు ఉన్నటువంటి చంద్రయ్య గారు, వెంకటి గారు, ఇంకా చాలామంది రజక సంఘానికి సంబంధించినటువంటి కుల సంఘ సభ్యులు, సోదరుమణులు, గౌరవ ఎంఆర్ఓ గారు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా లింబయ్య గారు, పాషా గారు, చారి గారు, రుక్మిణి గారు, శ్రీనివాస్ గారు, శివ గారు, రమేష్ రెడ్డి గారు, ఎస్ఐ గారు, గంగన్న గారు, మా మిత్రుడు సంగీతం శ్రీనివాస్ గారు సిరిసిల్ల నుండి ఒక పని మీద రేపు హైదరాబాద్ పోకుండా ఆపి నా హైదరాబాద్ ప్రోగ్రాం ఆపడానికి వచ్చిన శ్రీనాన్న, ఎందుకంటే రేపు మహానుభావుడు ఈరోజు ఇక్కడ chakali ailamma ఏ విధంగా రేపు కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ గారిది జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుని రావాలంటే నేను హైదరాబాద్లో కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు వాడుకొని అందులో పాల్గొని ఆ తదుపరి మహాత్మారావు జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో గల్ఫ్ కార్మికుల కోసం, గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమంలో కూడా గల్ఫ్కు సంబంధించినటువంటి వారిని ఈ బొంబాయి భీమండి గల్ఫ్ బతుకులు మారుస్తాం, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ కార్మికుల సంక్షేమం కోసం ఒక బోర్డును వేస్తాం, ఏటా వంద కోట్లు వెచ్చించైనా అక్కడ చనిపోతే వారికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పి ప్రకటన చేసేటికే పరిమితి తొమ్మిదేళ్ళు అధికారంలోకి వచ్చినా వాళ్ళ గురించి పట్టించుకొని పాపాన పోలినటువంటి ఆ సర్కార్ పరిస్థితిని దృష్టి దృష్టిలో పెట్టుకొని కొన్ని నిజాలు మాట్లాడుకోవాల్సిన సందర్భంలో మనం గల్ఫ్కు వెళ్ళేటువంటి వారందరూ కూడా పేద కుటుంబం నుంచి వచ్చిన వారే. పొట్ట కూటి కోసం లేకపోతే తమ కుటుంబాన్ని ఆర్థికంగా ఎదగడానికి కోసం పోయేటువంటి వారందరూ కూడా యోగ క్షేమాలతో తిరిగి ఇంటికి రావాలన్న భగవంతుడు ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులను పంపిస్తే ఒకరికో ఇద్దరికి అక్కడ ఏమైనా ఇబ్బంది అయి మరణిస్తే గత తొమ్మిదిన్నర సంవత్సరాల ఏ ఒక్క కుటుంబాన్ని కూడా ఆదుకున్న పరిస్థితి లేని సందర్భాన్ని గుర్తు చేస్తూ, అంతకంటే ముందు పది సంవత్సరాలు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారు మరణించడంతో రోశయ్య గారు కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఇంతకుముందు అన్నట్టు వెళ్ళిన వారు యోగక్షేమాలతో తిరిగి రావాలి, కానీ ఒకరు మరణించిన వాళ్ళ కుటుంబాన్ని ఆ కాలంలో గుర్తించి ఒక లక్ష రూపాయలు చికిత్స ఇచ్చినాం. ఆ రోజు గ్రామాలు ఇరవై వేలకు ఎకరం భూమి ఉన్న సందర్భంలో మాట చెప్తా ఉన్నాం. వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం మేము గల్ఫ్లో మరణిస్తే ఐదు లక్షలు ఇస్తామని అనా పైసలు ఇవ్వలే.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ లెక్కల ప్రకారం చూస్తే తొమ్మిదిన్నర సంవత్సరాలలో రెండు వేల మూడు వందల పైచిలకు పార్థివ దేహాలు శవపేటికల రూపంలో వచ్చినాయి. ఏ ఒక్క కుటుంబానికి రూపాయి లేదు. మన ధనిక రాష్ట్రం అన్నాం, తెలంగాణ ఎవరి పేరు మీద తీసుకొచ్చుకుని వాళ్ళు పట్టించుకోలేదు. కానీ మనం ఎన్నికల అన్నాం, గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడదాం, గల్ఫ్లో ఏ కారణం చేతనైనా మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని. అధికారం వచ్చింది, ప్రజల ఆశీస్సులతోటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండ్రు. దురదృష్టవశాత్తు మన మండలానికి సంబంధించినటువంటి వాళ్ళు బాబుసాహెబ్పేటలో ఒకరు, రూరల్ మండలానికి సంబంధించిన ఒకరు చనిపోతే అసెంబ్లీ నడుస్తూ ఉంది. దృష్టికి రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొస్తే మరుక్షణం మనం ఇచ్చిన మాట ప్రకారం ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పంటే మనం బహుశా నాలుగు మాసాల క్రితమే నియోజకవర్గంలో ఇచ్చుకున్నాం. తెలంగాణ వ్యాప్తంలో మొదటి భరోసాను గల్ఫ్కు సంబంధించి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. దాన్ని మరింత మెరుగైన రీతిలో ఒక జీవో రూపంలో కావాలన్నప్పుడు గల్ఫ్ కార్మికులకు ఒక సలహా మండలి కావాలని చెప్పన్నారు. గల్ఫ్లో ఏ కారణం చేత మరణించిన ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటిది, గల్ఫ్లో ఉన్నటువంటి వారి కుటుంబ పిల్లలు ఐదో తరగతి నుంచి ముందుకు వస్తే గురుకులాల్లో ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అంటే గల్ఫ్కు సంబంధించినటువంటి ఓ సలహా మండలి కూడా ఉండాలని చెప్పనేటువంటి కార్యక్రమంలో జీవోలు తీసుకుని వచ్చినాం. మీరందరూ కూడా చూసిరు, బహుశా వారం రోజులు జీవోలు కూడా తీసుకుని వచ్చినాం. దాన్ని అమలు చేసేటువంటి బాధ్యత రేపు మహాత్మారావు జ్యోతి పూలే ప్రజాభవన్లో ప్రగతి భవన్ పక్కన రేపు పదిన్నరకు ప్రవాసీ దివస్ పేరిట ప్రారంభం చేస్తున్నాం. దాన్ని ఇంకా ముందైతే బాగుండదు, కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత అసెంబ్లీలో మీరు చూ చూపించినాం ఏడు లక్షల కోట్ల అప్పుతో మనం ఉన్నటువంటి సందర్భం. తొమ్మిదిన్నర ఏళ్ళ కింద ఏమో పదహారు వేల కోట్ల నిలువతో యాభై వేల అప్పుతో ఈ రాష్ట్రం వస్తే ఈ రోజు ఏడు లక్షల అప్పుతో నిలువ రూపాయలు లేదు. అంతేకాదు, గతంలో చేసినటువంటి సర్పంచులు, ఎంపీటీసీ కాంట్రాక్టుల పనులు నలభై వేల రూపాయలు ఇవాళ ఎంపీ కార్డు రెడీ అయిపోయింది. కలిపితే ఏడు లక్షల నలభై వేలు. ఆనాడు సంవత్సరానికి ఏడు వేల కోట్లు మిత్తి కట్టే పరిస్థితి, అరవై వేల అసలుకు బ్యాంకులకు. కానీ ఈనాడు ఏడు లక్షల అసలుకు ప్రతి నెల ఆరు వేలు మిత్తి కట్టే పరిస్థితి. దొరవారు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుపోయి మన తెలంగాణ ఆలోచన చేయండి. మన ప్రతి నెల పద్దెనిమిది వేల రెండు వందల కోట్ల ఆదాయం వస్తే ఆరు వేలు జీతభత్యాలకు అవుతున్నాయి, ఆరు వేలు మిత్తికే అవుతున్నాయి. మిగతా ఆరు వేలు ఈ ప్రజాపాలనలో ఆడపిల్లలకు ఆర్టీసీ బస్సు ఉచితం, గృహజ్యోతి, రైతు రుణమాఫీ అన్నిటి కూడా పోతున్న సందర్భం ఆడికాడికి. అయినా కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా అమలు చేయాలని చెప్పండి. ఎక్కడెక్కడైతే ఆడంబరాలు గత ప్రభుత్వం పోయిందో అలాంటి ఆడంబరాలు పోకుండా లీకేజీలను ఆపుతూ ప్రతి నెల ఒక వెయ్యి కోట్లతోటి అక్కడక్కడక్కడ అభివృద్ధి కార్యక్రమం కూడా నిధులిచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భం. ఆ రోజు వడగళ్ల వర్షం పడితే రూపాయి ఇవ్వలేదు, మనం పదివేలు ఇచ్చినాం.
ఈరోజు ఏవైతే బ్రిడ్జీలు తెగిపోయినాయో మూడేళ్ల కింద పట్టించుకోలేదు. ఇప్పుడు బాల్యనాయక్ అంటున్నారు మన బ్రిడ్జి అని, దాని నిధులు పెట్టే కార్యక్రమంలో ప్రభుత్వం ముందుకు రావడానికి కోసం చెప్పినాం, రావడానికి అవకాశం ఉంది, ఇబ్బంది ఏం లేదన్నమాట. సందర్భంగా ఇలా కోనరావుపేట మండలాన్ని తప్పనిసరిగా ముందుకు తీసుకుపోవడం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. ఏమాత్రం కూడా మీరు అనుమానించాల్సిన అవసరం లేదు. మొదటి మూడు మాసాలేమో ఎక్కడేముందో తిరగడానికి సమయం సరిపోయింది. ఏ బీరోల చేతి పెట్టినా రూపాయి దొరకలేదు, ఏ కుండల చేతి పెట్టినా రూపాయి లేదు. తర్వాత మూడు నాలుగు నెలలు మీరు చూసిర్రు పార్లమెంట్ ఎన్నికలు, మళ్ళీ మూడు నెలల నుంచెల్లే ఈ ప్రభుత్వం గాడిలో పడ్డది. అవునా కాదు? కొత్త కోడలు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పరిసరాలు అర్థం కావాలంటే సంవత్సరం పడుతుందా లేదా? అట్లే ఈరోజు మనం తొమ్మిది మాసాలైన ప్రభుత్వంలో ఇప్పుడిప్పుడు ప్రభుత్వంలో ఏమి ఇక్కడ ఏముందనేది అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు శ్రీధర్బాబు గారు, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, ఇక్కడ విప్ మీ ఆశీస్సులు mla గెలిచిన రేవంత్ రెడ్డి గారి సహకారంతో విప్ అయిన తర్వాత మెల్లిమెల్లిగా అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ ఎక్కడేముందని చెప్పి తెలుసుకొని ముందుకు పోతున్న క్రమంలో అనేక సమస్యలు మీ ప్రజా జీవితంలో ఉన్నప్పటికీ కొత్త సమస్యలు తెలుసుకుంటున్నాం. వీలైనంతే మన చేతుల్లో చేసుకుంటూ పోతున్నాం. ఈ కోనరావుపేట మండల కేంద్రానికి సంబంధించినటువంటి పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాం. నా నాకున్న ఐడియా ప్రకారం ఆ రోజు mla కాకుండా కాలేజీ కావాలంటే తీసుకుని వచ్చిన, ఈరోజు కాలేజీ సంబంధించి ప్రిన్సిపల్ గారు వచ్చి ఒక సమస్య ఉంది అంటుండే, మంచినీటి ఇబ్బంది అంటే అవి కూడా చేసుకుందాం. ఇంకా ఈ గ్రామంలో ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుందో మీరు ఆలోచన చేసి నాకు చెప్పినట్టయితే తప్పనిసరిగా ఈ బైపాస్ రోడ్ అంటూ చేసుకుందాం. ఈ బైపాస్ రోడ్ సంబంధించిన ఇబ్బంది లేదు, నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. ఇంకా ఇతర గ్రామంలో మీరు మన డ్రైనేజీ కావాలి, కానీ గల్లీ చిన్నగా ఉన్నది, మరి దానివల్ల డ్రైనేజ్ పెట్టిన నిధులు కట్టిన నిర్మాణం మళ్ళీ ట్రాక్టర్ కూడా ఊరాలనుకుంటా. కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని ముందుగా నేను ఇప్పటికే నాతోని ఈ గ్రామానికి సంబంధించిన గౌరవ మాజీ జడ్పీటీసీ రుక్మిణి కానీ, చారే కానీ, సర్పంచ్ గుండి మిత్రులు కానీ, ఉప సర్పంచ్ గారు కానీ, లేదు నాతో కలిసి ప్రయాణం చేస్తున్న నాయకత్వం కోనరావుపేటలో ఉన్నటువంటిది మొదటి నుంచి చెప్తూ అన్న కోనరావుపేటలో చేద్దామని నాకేం అభ్యంతరం లేదు మండల కేంద్రంలో. సరే మా కిసాన్ సెల్ అధ్యక్షుడు కానీ ఇక్కడ ప్రతికూలు చాలా మంది ఒక పేరు తీసి ఒక పేరు చెప్పితే బాగుండేమని నాతో కలిసి ప్రయాణం చేసేటువంటి నాయకత్వం, ఎన్నికోటలో నాయకత్వం కూడా అన్న ఇక్కడ కోనరావుపేటలో అభివృద్ధి చేద్దామని చెప్పాను అనమాట. నాకేలా డబ్బు అయితే లేదు నిధులు తీసుకురావడం కోసం, కానీ ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు ఒక్కసారి ఇక్కడ కూర్చొని ఆలోచించుకున్నట్టయితే దాని ప్రకారం నిమ్మ నిమ్మ మా గ్రామాధ్యక్షుడు ఓకే చెప్తుంటారు అన్న ఏదన్నా చేయాలి. నాకేం నేను చేయడానికి అయితే మండల కేంద్రంలో నేను చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే మీ డాక్టర్ వినయ్ గారి భార్య సాంస్కృతిక దానికి స్టేట్ చైర్మన్ ఉన్నామే ఇంచుమించు ఒక గంట నిడివి గలటువంటి chakali ailamma పోరాట స్ఫూర్తి పైన ఒక నాటికను ప్రదర్శించిన సందర్భంలో ఆమె పోరాట స్ఫూర్తిని ఈ తరం యువకు యువతకు, ఈ తరం ప్రజాప్రతినిధులకు, ఈ తరం ప్రజలకు అందిస్తూ ఆమె ఆలోచన విధానం ముందుకు తీసుకొని పోవాలని చెప్పి చెప్పిన నాటిక ప్రదర్శనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా అనేక మంది మంత్రులు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మేము అనేక మంది శాసనసభ్యులు, విప్పులు కూడా పాల్గొని ఉత్తేజులైనటువంటి సందర్భంలో ఆ సభ ద్వారా మనం ఎవరూ అడగలేము.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు chakali ailamma పేరును మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కోటి ఉమెన్స్ కాలేజ్ మొట్టమొదటి ఇంచుమించు అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఈరోజు యూనివర్సిటీగా కూడా ఉంది కోటిలో మహిళా యూనివర్సిటీ. దానికి chakali ailamma పేరు పెడుతూ ఆమె స్ఫూర్తిని ఈ తెలంగాణ పోరాట యోధుల సరసన చేర్చినటువంటి ఘనతను ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు ఉద్యమకారులు ఎక్కడా కూడా గుర్తించినటువంటి సంఘటన చరిత్రలో కనిపించింది. అయితే ఈరోజు మన ఉద్యమకారులను గుర్తించి ప్రజాపాలన కూడా తెలంగాణ కోసం పోరాటం చేసి జైలుకు వెళ్ళినటువంటి వారికి కూడా రెండు వందల యాభై గజాలు స్థలం ఇస్తూ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి ఘనత ఉన్నటువంటి ప్రభుత్వం ఏదని చెప్పని మాట చెప్తాను. అంటే ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే పనిచేసే వారికి గుర్తింపు, పోరాటం చేసే వారికి గౌరవం అనేది ఇవ్వాలని చెప్పని రేవంత్ రెడ్డి గారు తొమ్మిది మాసాలు అవుతుంది, ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ప్రతి నిత్యం పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మన ఉద్యమకారులను గుర్తించి వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని పోవడం భాగంగా ఈరోజు కోటి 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 మహిళా యూనివర్సిటీకి ఈరోజు ailamma పేరు పెట్టుకున్నాం. అంతేకాదు, ఆ రోజు ఆ సభలో ailamma మనమరాలు ఉంది. ailamma మనమరాలు రేవంత్ రెడ్డి గారి కంటే ముందు మాట్లాడింది. ఆమె మాట చూసి, ఆమె వాక్చాతుర్యం చూసి, ఆమెలో ఉన్నటువంటి పటిమ ఏదైతే బాణి, ఆయన మాట్లాడినటువంటి మాటల బాణిని చూసి అప్పటికప్పుడు ఎవరు ఊహించుండరు, బీసీ కమిషన్ మెంబర్గా ప్రకటించారు ఈరోజు ailamma మనవరాలు. అంటే బీసీ కమిషన్ మెంబర్ అంటే మామూలు ముచ్చట కాదు, ప్రోటోకాల్ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ముందు ఎస్ఐ గారు ఉండాల్సిందే, అంతేనే కదా. బీసీ కమిషన్ మెంబర్ వస్తే ప్రోటోకాల్లో ముంగట ముంగట వెహికల్ ఉంటుంది. అలాంటి పదవిని కూడా ఈరోజు మనకు కట్టబెట్టిన పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉంది, మన ప్రభుత్వం ఉంది, ప్రజా ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం ఉంది అన్నమాట సందర్భం చెప్తాను. అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే పదవులు అనేటివి గతంలో ఒకరికే చెందేటువంటి సందర్భం, కానీ ఈరోజు పదవులు కానీ పనులు కానీ ప్రజలకు సంబంధించినవి అందే విధంగా ఈ రాష్ట్రం పరిపాలన రేవంత్ రెడ్డి అందిస్తున్నారు. ఇంతకుముందు ఇదంతా చెప్పడానికి కారణం శ్రీనివాస్ కారణమైంది. కొండా లక్ష్మణ్ బాబూజీని కూడా ఇక్కడ జరపాలంటే అక్కడ ఇప్పుడే వస్తూ వస్తూ మంత్రి గారితో మాట్లాడి పొన్నం ప్రభాకర్ గారిని అక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ కార్యక్రమాలు చూసుకొని జయంతులు వారిని నివాళులర్పించి ఆ కార్యక్రమం ప్రారంభం చేయాలని చెప్పని చెబుతూ నేను ఈ జిల్లా కేంద్రంలోనే ఉండాలని చెప్పినటువంటి క్రమంలో మహనీయుడి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పినటువంటి సందర్భంలో ఈ అంశాన్ని కూడా చెప్పడానికి కోసం అవకాశం వచ్చింది. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే విధంగా, చెప్పిన మాట జవదాటకుండా ఉండే విధంగా, ప్రజా సంక్షేమమే పరమావధిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ పనిచేస్తున్న సందర్భాన్ని మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేసేటువంటి కార్యక్రమం. chakali ailamma ఆమె చరిత్రను చూస్తుంటే ఇంతకుముందు చంద్రయ్య చెప్పినప్పుడు ఆమెకు స్వతహాగా భూమి లేకున్నా కౌలు చేస్తూ వచ్చిన పంటను ఇంటికి తీసుకుపోయే పరిస్థితుల్లో దాన్ని మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని కుటుంబాన్ని జరుపుకుందనే క్రమంలో భూస్వాములు ఏదైతే ఆ ధాన్యాన్ని కబలించాలని చూస్తున్నప్పుడు ఎదురొడ్డి వీర వనితగా పేరొంది అనేక మంది పేదల పక్షాన పోరాటం చేసినటువంటి అలాంటి తల్లిని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఉద్యమకారులు ముందుకు పోయినటువంటి వారి ఆలోచన విధానానికి మెచ్చి ఇటీవల రవీంద్ర భారతిలో వారంలో లేకపోతే నెక్స్ట్ పది రోజులకు తప్పనిసరి ఏదో మండలానికి వస్తున్న క్రమంలో మీరు చెప్పండి, లేదంటే మీరు రండి, నా దగ్గరకు వచ్చినా పర్వాలేదు. కాకపోతే ఏమవుతుందంటే అబ్బు వచ్చా అన్న వరకు ఇంట్లో జనం బాగుంటున్నా ఏం అర్థమవుతుంది అన్నట్టు ఏం బాగలేదు. నేను అనేక సందర్భాలు చెప్పినా, మండల నాయకత్వం మరోసారి చెప్తున్నా, గ్రామ నాయకత్వం మరోసారి చెప్తున్నా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ప్రజలు పనులు లేవా, ప్రజలు ఎందుకు కలవలేరంటే అప్పుడు వాళ్ళు కలవలేరు కాబట్టి సమస్యలు పేరుకుపోయి ఉంటాయి. ఈరోజు మనం ఓ బీసీ బిడ్డగా మనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని సాటి ప్రజలకు ఇబ్బంది ఉన్నప్పుడు మనం కలవకపోతే తప్పుడు సంకేతం కూడా పోతుంది. కాబట్టి నేను ఎవరు వచ్చినా ప్రజలందరికీ కూడా అవకాశం ఇస్తూ మాట్లాడుతున్నా. ఈ క్రమంలో మీరు దర్వాజా కాడిని అయ్యో బంది బాగున్నారని చెప్పని ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయే ప్రయత్నం చేయకండి. నాతో మాట్లాడాలనుకుంటే అన్న ఒక నిమిషం అంటే నేనే మీ దగ్గరికి వస్తా, మాట్లాడతా. మీకు మీరు అయ్యో ప్రజలు బాగున్నారు ప్రజలు బాగున్నారు అనుకుని మీరు దూరం పోయే పని ఇక్కడ నుంచి బంద్ చేయమని చెప్తున్నా. మీకు అత్యవసరం ఉందంటే నేను ఎక్కడ ఉంటే అక్కడ దొరకవచ్చు, మీరు నాకు ఇబ్బంది లేదు. మీరు నచ్చిందంటే గ్రామ కమిటీకి సంబంధించిన నాయకత్వం వచ్చినా, గ్రామానికి సంబంధించిన సంఘాల బాధ్యులు వచ్చినా, కుల సంఘాల బాధ్యులు వచ్చినా తప్పనిసరిగా ఒక ఐదు నిమిషాలు పోయి మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం తప్పనిసరిగా సమయం కేటాయిస్తూ అందులో మీరు ఏ మాత్రం అనుమానపడకండి. అయ్యో మన దగ్గర ప్రజలు వస్తున్నారంటే సంతోషపడేటువంటి కార్యక్రమం చేసుకోండి. మన మన దగ్గరకు వస్తున్నటువంటి ప్రజలకు ఆ ప్రజలు మన ఆయా గ్రామాలకు వచ్చిన పనులు చేస్తే మీకే లాభం కదా. గ్రామ నాయకత్వం రేపు పోతే మీ నాయకుడు మాకు పనిచేసి పెట్టిందని చెప్పాను. కాబట్టి మీరు ఇక్కడ నుంచి మీకు మీరు ఇంటి ఇంటి నిండా మంది ఉన్నారని చెప్పి దూరం పోకండి. ఇంటి నిండా మంది ఉంటే అక్కడ కూర్చోండి, ఒక పది నిమిషాల తర్వాత నాకు గలుగుంది దూరంకి అన్న ఒక నిమిషం పనులు నేనే లేచి వచ్చి మీతో మాట్లాడతాను. ఆ లేచి వచ్చి దానికి కర్తవ్యం ఉండాలి, అంత అర్జెన్సీ ఎమర్జెన్సీ ఉండాలి. లేకపోతే ఊరికి మీ ఊరు గాలి పిలుస్తారు, ఒకసారి వేనాడ గాలి పిలిచి చూడొచ్చు. అక్కడ ఊరికి ఇక్కడ గాలి పిలిచారు, ఒకరు మా వేనాడ గాలి పిలిస్తే మా ఇంత ఛాయ్ తాగితే వచ్చిన అందరు కుక్కలు కుక్కలు పరిచయాలు అవుతాయి. వాళ్ళు ఏవో మండలానికి ఓ మండలానికి మీకు కూడా. కాబట్టి ఏం ఇబ్బంది లేదు, మీ అందరు కూడా గౌరవించుకుంటా. కాకపోతే తొమ్మిది నెలలైనా అదే విధానం నడుస్తుంది. మరి గత ప్రభుత్వాలకు మనకు తేడాలు చూపించకపోతే కూడా కష్టమే. కాబట్టి నేను అనుకున్న ఐదారు నెలల తర్వాత తగ్గుతేమో, కానీ ఇంకా రాను రాను పెరుగుతూ ఉంది. అంటే ప్రజల యొక్క ఆలోచన విధానంలో ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్తే మాకు పని అవుతుందని చెప్పండి చేయగలుగుతున్నాం. ఒక ఉద్యోగాల కాడ ఇబ్బంది అవుతుంది, దరఖాస్తులు ఉంటే పదకొండు దరఖాస్తులు నాకు ఒక ఏదైనా ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పని ఉన్న దరఖాస్తు తప్ప మిగతా తొమ్మిది చేయగలుగుతున్నాం. ఆ పదకొండు కూడా నేను అనుకుంటున్నవన్నీ అల్మార్లు పెట్టమని చెప్పిన మా పిఎలకు పిఎస్లకు చూద్దాం, దేవుడు మన్నించి ఏదైనా ఒక పరిశ్రమను తీసుకురాకపోతామో భవిష్యత్తులో, ఇంకా మనం బలపడ్డ తర్వాత. ఇప్పటికి శ్రీధర్ బాబు గారితో అనేక మార్లు అన్నా, చూద్దాం ఏదైనా పరిశ్రమ ఏదైనా వెయ్యి మందో రెండు వేల మందో మూడు వేల మందో పెద్ద పరిశ్రమ వచ్చిన ఇలా అందరినీ అలా పంపించడం ఏర్పడేయడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పని ఇక వాళ్ళు నిరాశపడకుండా చెప్తున్నా. అయినా నేను ఉపాధి విషయంలో కూడా అనేక మంది చెప్పిన ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈరోజు మనకు ఆరు వందల కోట్లు ఇందిరా మహిళా శక్తిలో ఇప్పటి వరకు మూడు వందల కోట్లను కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మూడు వందల కోట్లు ఉన్నాయి. మీ మీ గ్రామంలో మీ భార్యను, మీ తల్లిలో, మీ చెల్లెను మహిళా సంఘంలో సభ్యురాలే ఉండుంటే దీనికి నూట ఇరవై ఐదు యాక్టివిటీస్ ఉన్నాయి. మీ మీ గ్రామంలో ఈ పని చేసుకోవడానికి మాకు రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు లోన్ కావాలంటే ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరు చెప్పినా ఇప్పుడు chakali ailamma jayanthi సందర్భంగా చెప్తున్నా, మీరు మీరు మహిళా సంఘాల సభ్యురాలు ఉండి నేను ఈ దుకాణం పెట్టుకోవాలనుకుంటున్నా, ఈ హోటల్ పెట్టుకోవాలనుకుంటున్నా, ఈ పిండి గిన్నె పెట్టుకోవాలనుకుంటున్నా, ఈ మిర్చి గిన్నె పెట్టుకోవాలనుకుంటున్నా, ఈ సెల్ ఫోన్ పెట్టుకోదలుచుకుంటున్నా, ఓ హోటల్ పెట్టుకోదలుచుకుంటున్నా, ఓ బెంగళూరు స్టోర్ పెట్టుకోదలుచుకుంటున్నా, బట్టల దుకాణం పెట్టుకోదలుచుకుంటున్నా, ఓ టెంట్ హౌస్ పెట్టుకోదలుచుకుంటున్నా, ఏవేవి మీ ప్రాంతంలో నడుస్తాయో, లేదు సిరిసిల్లలో పెట్టుకుంటే నాకు నడుస్తుంది ఈ దుకాణం అనుకుంటే, లేదు Vemulawada పెట్టుకుంటే ఈ దుకాణం నడుస్తా అనుకుంటే కూడా నా దృష్టికి తీసుకొచ్చింటే తప్పనిసరిగా లక్ష రెండు మూడు లక్షల వరకు కూడా నేను రుణాన్ని ఇప్పించేటువంటి బాధ్యత కూడా నేను తీసుకుంటాను మాట ఈ సందర్భంగా చెప్తూ, పేదల అభివృద్ధిలోకి రావాలి. మీరు పేదల బిడ్డగా, మీ బిడ్డగా, మీ సేవకుడు ఉంటాననేటువంటి మాటతో కలిసి పనిచేస్తున్నాం కాబట్టి నా తపన ఆలోచన చెప్పేటువంటి ప్రయత్నం ఈరోజు chakali ailamma jayanthi సందర్భంగా చెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నా. ఈరోజు రజకు సంబంధించి కూడా ఏదో నిర్మాణం చేసి మాకు డబ్బు రాదంటారు. దగ్గర కూడా ఒకసారి కలిసి చెప్పినట్టు నాకు గుర్తు. తప్పనిసరిగా దాన్ని కూడా ఇప్పించేటువంటి ఏర్పడేసి ఇక చుట్టూ కూడా ఇక్కడ ప్రహారీ కూడా అంటారు కదా, ఈరోజు ailamma తల్లి సందర్భంగా అడుగుతున్నారు, ఇవ్వకపోతే బాగుండేది కాబట్టి తప్పనిసరిగా అది కూడా ఇస్తా, ఇబ్బంది ఏం లేదు. మీరు కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు ఒకరు ఇద్దరు వచ్చి నాకు గుర్తు చేసుకోలేదు, నా ఫోన్ నా నెంబరు మీరు కొందరు వాట్సాప్లో కూడా మెసేజ్ పెడుతుండ్రు, దయచేసి టెక్స్ట్ మెసేజ్లో రూపంలో పెట్టినట్టయితే బెటర్. వాట్సాప్లో డాక్యుమెంట్ తప్పదంటే టెక్స్ట్ మెసేజ్లో పెట్టమంటే పెట్టి అందులో వాట్సాప్ చూడమంటే చూసి దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకుని ఆ కార్యక్రమం కూడా అమలు చేసుకుందామని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా కోనరావుపేట మండల హెడ్ క్వార్టర్ను అభివృద్ధి పథంలో తీసుకుని పోవడంలో నా వంతు పాత్ర ఉంటుంది, తప్పనిసరిగా అభివృద్ధి పథంలో తీసుకుని పోవడం తెలియజేస్తూ, మరి మరి అనేక ప్రాంతాలు రాంగ సుద్దాలకు సంబంధించిన వాళ్ళు సుద్దాల గ్రామం ఎంటర్ అవుతున్నా అన్న మా గ్రామం కూడా ఆగిపోండి, మీ దగ్గర తొమ్మిది గంటలకు రావాలి. ఇంట్లో చాలా మంది వివిధ ప్రాంతాలు వచ్చినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి రావడం లేట్ అవుతుంది. వాళ్ళు ఆగుంటే సరే అన్న మేము అప్పటికే తొమ్మిది పోవాల్సింది, గంట లేటుగా అవుతుందని చెప్పాను. ఇప్పుడు వేనాడులో కూడా chakali ailamma జయంతులు పాల్గొమని అక్కడ రజక మిత్రులు కూడా కోరింది కాబట్టి అక్కడికి అందాలి. అక్కడ పదకొండు సమయం ఇచ్చిన బహుశా పదకొండు అవుతున్నట్టుంది కాబట్టి మీరు సెలవిస్తే మరో ప్రాంతానికి వెళ్ళడానికి మరి అవకాశం ఇవ్వాలి. ఆలస్యంగా వచ్చినందుకు కూడా మన్నించమని, అంత ఆలస్యంగా వచ్చినందుకు మన్నించ.